Welcome back to our channel. ఈరోజు రెసిపీ Vaamu aaku pachadi. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఏ విధంగా రెడీ చేయాలన్నది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఈ చెట్టుని మా ఇంటిలోనే పెంచుకున్నాను. ఒక చిన్న టబ్బులో పెట్టేసి ఈ మొక్క అన్నది ఈజీగానే నాటుకుంటుంది, పెరుగుతుంది కాబట్టి నేనైతే మా ఇంట్లోనే ఒక చెట్టు పెంచుకొని ఆకంతా ఆ విధంగా తెంపుకున్నాను. తెంపుకున్న తర్వాత ఆకును శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు చెంచాల పల్లీలు వేసి దోరగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పండు మిర్చీలు, ఒక నాలుగు పచ్చిమిర్చీలు వేసుకోండి. ఎందుకంటే పండుమిర్చి వేసాం కాబట్టి పచ్చడి అనేది కొంచెం కలర్గా ఉంటుంది. అందులో కొంచెం చింతపండు వేసి ఫ్రై చేయండి. పల్లీలు, చింతపండు, పచ్చిమిర్చి, పండుమిర్చి మంచిగా వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని వామాకు అన్నది వేసుకోవాలి. వేసుకొని వామాకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచిగా ఆకు అన్నది మనకు వేగాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. దగ్గు, జలుబు సమస్యలు తగ్గిస్తుంది ఈ ఆకు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా జలుబు చేసినప్పుడు ఈ ఆకు నీటిలో మరిగించి తాగించండి. మూత పెట్టేసి ఆ ఆకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అన్నది. ఆకు అన్నది మనకు ఈ విధంగా ఫ్రై కావాలి. అయిన తర్వాత దీన్ని పక్కన ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి ఆకును. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన పల్లీలు, చింతపండు, పచ్చిమిర్చి వీటిని వేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని వీటిని ముందుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆకుతో పాటు పచ్చిమిర్చి అనేవి మనకు మెదుగది కాబట్టి ముందుగా ఇవి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆకు వేసుకోవాలి, ఓమాకు వేసుకోవాలి. వేసుకొని దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ బాగా మెత్తగా కాకుండా కొంచెం చూపించిన విధంగా మనకు పచ్చడి ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఈ పచ్చడి తయారు చేయడం చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని తాలింపు ఎలా పెట్టుకోవాలన్నది చూద్దాము. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర చెంచాడు ఆవాలు, అర చెంచాడు జీలకర్ర, ఒక అర చెంచాడు మినప్పప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోవాలి. చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిలో ఇది తాలింపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.